Hello! Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈ వీక్ ఎలా స్టార్ట్ అయింది? మీ అందరి కిడ్స్‌కి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయా? ఫైనల్ ఎగ్జామ్స్ కామెంట్ చేయడం మర్చిపోకండి. నిన్న తీసిన స్నిప్పెట్స్‌ని మీ ముందుకు తీసుకొచ్చాను వ్లాగ్ ఫామ్‌లో. Let's begin the video. నేను నిన్న మీషో నుంచి వేస్ తెప్పించాను, చూపిస్తాను అన్నాను గానీ ఆ క్లిప్పింగ్ మిస్ చేశాను. లెంత్ ఎక్కువైపోయిందని ఎడిట్ చేసేసాను అనమాట. సో సపరేట్ వీడియోలో చూపిస్తే అట్లీస్ట్ మీకు కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేస్తారు కదా అని. మనకి ఎక్కువ థౌజండ్స్‌లో పెట్టి కొనక్కర్లేదండి, డీల్స్‌లో కొనుక్కోవచ్చు. నాకు అలాగే అనిపిస్తుంది. సో దీంట్లో వాటర్ ఫిల్ చేసేసి లోపల అడుగున స్టోన్స్ కూడా పెట్టి ప్లాంటర్స్ పెంచుకోవచ్చు, ప్రాపగేట్ చేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా ఫ్లవర్ బొకేస్ ఏవైనా వచ్చినప్పుడు ఫ్లవర్స్‌ని వాటర్‌లో వేసి కూడా ఉంచుకోవచ్చు. ఏది కొనకుండా కూడా మీ ఇంటి చుట్టుపక్కల పెరిగే గడ్డి పూలు, గడ్డి మొక్కల్ని కూడా తెచ్చి అందంగా పెట్టుకోవచ్చు వాటర్ వేసి. నేను ఆ ఉద్దేశంతోనే ఒక డైనింగ్ టేబుల్ మీద కానీ, రెఫ్రిజిరేటర్ మీద కానీ, టీవీ యూనిట్ దగ్గర కానీ, ఏదైనా కార్నర్‌లో కానీ, ఎప్పుడైనా ఏదైనా అకేషనల్లీ యూస్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే తీసుకొచ్చి ఈ విధంగా ట్రై చేశాను నిన్న. మనీ ప్లాంట్ పెడితేనే చాలా అందంగా అనిపించింది. హోప్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇది అరౌండ్ 180 రూపీస్‌కి అలా వచ్చింది మీషోలో. కొంచెం టైం ట్రావెల్ చేయిస్తాను మీతో, కాకపోతే పాస్ట్‌లోకి. ఏంటి అంటే నిన్న మార్నింగ్ అరౌండ్ యాజ్ యూజువల్‌గా 5, 5:15 మధ్యలో వీడియో స్టార్ట్ చేస్తాను కదా! లేచాను, ఫ్రెష్ అయిపోయాను. స్నానం చేసే ముందు బియ్యం కడుక్కుంటాను. వెజిటబుల్స్ ఏమైనా కట్ చేయాల్సినవి ఉంటే ముందు రోజు చేయకుండా కట్ చేసుకుంటాను. సో నేనైతే పూజ అన్నీ చేసుకొని వచ్చి నెయ్యిని కుక్కర్ ఆల్రెడీ వేడెక్కిపోయి ఉంది కదా, విజిల్స్ వచ్చి దాని మీద పెట్టాను, అది మెల్ట్ అవుతోంది. ఈ లోపల ఇడ్లీకి దోశకి కూడా పప్పు కడిగి అక్కడ నానబెట్టింది అదే అనమాట. అండ్ ఇక్కడైతే చపాతీకి చేసి రౌండ్గా దాన్ని సర్కిల్స్లా కట్ చేసి వాటిని కాల్చుతున్నాను అనమాట. నిన్న ఎటువంటి బ్యాటర్ లేదు కాబట్టి పూరియా చపాతీ అని ఆలోచించి, సమ్మర్ కదా దాహం వేస్తుంది కదా అని చెప్పి చపాతీ చేసా. పాపం చపాతీ అనుకోండి ముక్కలు ముక్కలు చేసుకుంటూ ఇచ్చిన 10 మినిట్ బ్రేక్లో తినడం కష్టమని నేను దోశలు కూడా ఇలాగే చిన్న పీసెస్ లాగా రౌండ్గా వేసి ఇచ్చేస్తున్నాను. ఫింగర్ ఫుడ్స్ తింటారు బేబీస్, అలా తినేస్తుంది అని చెప్పి. వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు నలుగురిలో ఇలా రెండు చేతులు పెట్టి చింపుకుంటూ తినడం కంటే. సో చక్కగా గీతోనే నేను వేసిచ్చాను. గీ మనకి ఎస్పెషలీ ఏమంటారు బాడీలో మంచి ఫ్యాట్ని జనరేట్ చేస్తుంది. హార్మ్ఫుల్ అయితే కాదు. ఏది తిన్నా మోతాదు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
మీరు బ్రేక్‌ఫాస్ట్‌కి ఏం పెడుతూ ఉంటారు? నాకు కూడా సజెషన్స్ ఇవ్వండి. ఇంకా రాగి జావా అలాంటివి అలవాటు పడలేదు ప్రణవ్య. బట్ అంటుంది మా మ్యామ్ తెచ్చుకున్నారు ఇవాళ రాగి డ్రింక్, నాకు కూడా రాగి జ్యూస్ చేస్తావా అని. ఈ సమ్మర్‌లో నీకు అలవాటు చేస్తాను, పర్వాలేదు తాగుతానంటే మాత్రమే, లేదంటే కొట్టేస్తాను నిన్ను అంటారనమాట. వద్దు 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 అంటుంది. బట్ ఈ సమ్మర్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా. చిన్నప్పుడు తాగేది, దానికి ఒక 2 ఇయర్స్ నుంచి ఇంకా అవన్నీ స్కూల్కి వెళ్తుంటే ఇవే అయిపోతున్నాయి, శాండ్విచ్లు, దోశలు, ఇడ్లీలు. సో మొత్తానికైతే ప్రణవ్యని స్కూల్కి పంపించేసి వచ్చిన తర్వాత 2 అవర్స్ నేను రిలాక్స్ అయిపోతాను. ఐదర్ పడుకుంటాను ఆర్ నాకు నచ్చిన సినిమా ఏదైనా పెట్టుకొని చూస్తానన్నమాట. బై the way లంచ్కి దొండకాయ కూర కూడా చేశాను. చెప్పాను కదా, డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ ఏమైనా తినాలనుకుంటే తిని రిలాక్స్ మోడ్ ఆన్. అందులోకి వెళ్ళి యోగ నిద్ర నుంచి బయటకు వచ్చేటప్పటికి 11, 11:15. సో మొత్తానికి ఇప్పుడు మరి నాకు పని ఉంది కదా, ఎండుమిరపకాయలు ఎండలో పెట్టి, గోంగూర ఎండలో పెట్టే పడుకున్నాను అనమాట. లేచి గ్రైండర్ ఆన్ చేసా. యూజువల్గా ఈవినింగ్స్ రుబ్బొచ్చు. నాకు మండే థర్స్డే మ్యూజిక్ క్లాస్కి కూర్చోవాలి ప్రణవ్యతో పాటు. సో నాకు అసలు ఇంకా మండే ఈవినింగ్ 6 నుంచి 8 వరకు ఖాళీ ఉండదన్నమాట. ఇంకా తర్వాత దాంతోనే సరిపోతుంది. ఏదైనా ప్రణవ్య లేనప్పుడు చేసుకోవడమే బెస్ట్ అనిపిస్తుంటుంది. సో నేనేం చేస్తానంటే ఈ విధంగా రవ్వ పిండి డైరెక్ట్‌గా గ్రైండర్‌లో నలుగుతున్న పిండిలో యాడ్ చేసేస్తా. సో that ఇలా చేపెట్టి పిసక్కుండా సరిపోతుంది అని. మోరోవర్ నా చేత్తో పెరుగు తోడుపెట్టినా, పిండి రుబ్బినా, ఏం చేసినా అస్సలు పులవదు. స్వీట్‌గానే ఉంటుందన్నమాట ఆ పిండి ఎన్ని డేస్ అయినా. మొత్తానికైతే ఇలా ప్లేట్‌లోకి పిండుకొని దాన్ని తెచ్చి నలుగుతున్న ఈ పప్పు దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. 4 ఇయర్స్ నుంచి అల్ట్రా యూస్ చేస్తున్నాను. సూపర్‌గా ఉంది. ప్రాబ్లమ్ అస్సలు రాలేదు. చూసారు కదా! ఎండుమిరపకాయలు ఇప్పటికీ 2 డేస్ చక్కగా ఎండలో గలగలలాడే వాటిని తొడిమలు తీసుకుందామని లోపలికి తీసుకొచ్చి, ఈ గ్యాప్‌లో నేను గోంగూర పచ్చడి కూడా చేశాను. చూడ్డానికి ఇప్పుడు డ్రైగా ఉంది కదా! ఇంకా కాచి నూనె ఇంగువ వేసి చల్లార్చిన తర్వాత మిక్స్ చేయాలి. చాలా టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ. ఆ పౌడర్ ఏంటనుకుంటున్నారా? ఆవాలు, మెంతులు, మనం ఎండుమిరపకాయలు వేయించి పొడి కొట్టుకుని అదే గోంగూరలో కలుపుతామన్నమాట.
ఈ గ్యాప్‌లో ఎండుమిరపకాయలు కూడా తొడిమెలు తీసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ పనులు అయ్యి నా లంచ్ అంతా అయ్యేటప్పటికి 3 o'clock అలా అయింది. డీమార్ట్‌లో అన్నీ తెచ్చుకున్నాను అనుకున్నాను కానీ ఇంగువ, మెంతులు, పెప్పరు మర్చిపోయాను. సరే ఎలాగో కొబ్బరి బోండం ఆర్డర్ చేస్తాను కదా అని జెప్టోలో కొన్ని, స్విగ్గీలో కొన్ని పెట్టానన్నమాట. అలా ఎందుకు అంటే వెజిటబుల్స్ జెప్టోలో తక్కువ ఉన్నాయి, స్విగ్గీలో ఏమో కొబ్బరి బోండం అవి ఉన్నాయన్నమాట. సో కావాల్సినవి తెచ్చుకున్నా. ఫస్ట్ అయితే జెప్టో వచ్చింది. గ్లూకోజ్ తెప్పించాను. నెక్స్ట్ వీక్ నుంచి ఎగ్జామ్స్ కదా, కరెక్ట్గా వాళ్ళు 11:30కి స్కూల్ అవుతుంది. అంటే 12:30కి ఇంటికి మిట్ట మధ్యాహ్నం వస్తుంది. ఖచ్చితంగా ప్రణవ్యకి సమ్మర్ వస్తే డీహైడ్రేషన్, వామిటింగ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంట్లో ఉన్నంతసేపు నేను చూసుకుంటాను ఫ్లూయిడ్ కంటెంట్ ఉండేలాగా బాడీలో. బయటకు వెళ్తే దానికి టీచర్ని అడిగి తాగడానికి మొహమాటమో తెలీదు, మరి దానికి వాటర్ తాగాలనిపించదో తెలీదు, తాగదు. అందుకని బార్లీ అండ్ గ్లూకోజ్ మిక్స్ చేసి పడదాము అని చెప్పి స్టార్ట్ చేద్దామని. బేసిక్లీ ఇన్ 5 ఇయర్స్లో ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ ఇయర్ అన్నీ దాని మీద ఎక్స్పెరిమెంట్సే చేద్దాం అనుకుంటున్నా. బెండకాయలు, ఆనపకాయ, మెంతి కూర, మేతి పరాటా కోసం, పాలక్ పన్నీర్ కోసం పాలక్. ఇంట్లో ఆల్రెడీ క్యాప్సికమ్ అవి ఉన్నాయి. ఒకసారి వెజిటబుల్ బాస్కెట్ తీసి బయట పెట్టుకున్నాను అనమాట. ఏమున్నాయి ఏం లేవు ఈ వీక్లో, అదే స్కూల్కి తీసుకెళ్ళగలిగే కూరలేంటి ఇవన్నీ ప్లాన్ చేసుకుని ఆల్రెడీ ఒక 4 క్యారెట్స్ ఏమో ఉంటే జెప్టో వచ్చే లోపల కట్ చేసి పెట్టుకున్నాను. మొన్న గ్రాసరీ ఆర్గనైజ్ చేసాక క్లిప్పింగ్ యాడ్ చేయలేదు మీకు, సో దాన్ని ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. స్టాక్ చేసుకున్నదంతా ఆర్గనైజ్ చేసేసుకుని, దాంతోపాటు మధ్యాహ్నం పూట నేను ఖాళీగా ఉండకుండా ఉండడానికి ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఒక్కొక్క రోజు రిలాక్స్ అవ్వాలనిపిస్తే పక్కా అవుతా. నేనేంటంటే నేను అలా పని చేస్తూనే ఉంటాను, పనివంతురాలిని అలా ఏమీ ఉండదు. వార్డ్రోబ్స్ సర్దే రోజు వార్డ్రోబ్స్ సర్దుతాను. లేదు ఏ పని లేదనుకోండి రిలాక్స్ అవుతాను. అప్పుడప్పుడు విండో షాపింగ్కి వెళ్తాను, నర్సరీకి వెళ్ళి మొక్కలు చూసి వస్తూ ఉంటాను. ఏదొకటి ప్రణవ్య 3:30కి ఇంటికి వచ్చే 4 మధ్యలో నాకు ఏ పనులున్నా నేను సెల్ఫే చేసుకుంటాను. అండ్ ఇక్కడైతే గుల్లశనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు కలిపి మిక్సీ చేశాను. గుల్లశనగపప్పు పొడి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కలుపుకుని నెయ్యితో కానీ నూనెతో కానీ మీకు నచ్చిన దాంతో చక్కగా ఉల్లిపాయ వేసుకొని తింటుంటే ఉంటుంది, నా భూతో నా భవిష్యత్ అన్నమాట ఇంకా. సో ఇది ఒకటి పౌడర్ చేసుకుని నేను ఇది ఒక్కటి ఫ్రీజర్లో పైన డోర్లో పెట్టుకుంటానండి. బయట ఉంటే నాకు పళ్ళు పాడవుతున్నాయని చెప్పి.
దీంతో పాటు చారు పొడి నిండుకుంది. చారు పొడి, కూర పొడి చేసుకున్నాననమాట. సో, ఇదంతా కూడా సండేయో, సాటర్డేయో చేసినట్లున్నాను. జస్ట్ మీతో ఫుడ్ నేను ఆ రోజు తిన్నాను అని చెప్పాను కదా! ప్రణవ్య పెరుగు అన్నం తింది అని. సో, ఆ రోజు క్లిప్పింగ్ అనమాట ఇది. నాతో ఎలాగో టైమ్ ట్రావెల్ మండే చేశారు కదా! సాటర్డే లంచ్‌కనమాట ఇది చూస్తారు మీరు. వెల్, జస్ట్ ఇక్కడ ఏం చేస్తాను యూజువల్‌గా ఆఫ్టర్‌నూన్స్ అన్నది షేర్ చేశాను కదా! రసం పౌడర్‌లో మిరియాలు, వాము, జీలకర్ర, ధనియాలు, కందిపప్పు మీద తక్కువగా పచ్చిశనగపప్పు ఫ్లేవర్ కోసం చెప్పింది మా అమ్మ టిప్ ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో, కమ్మగా ఉంటుంది నీకు అని యాడ్ చేస్తాను. వాము ప్రణవ్య పుట్టినప్పటి నుంచి ఏదో ఒక రూపంలో దాన్ని పొట్టలోకి వేయాలి కాబట్టి నేను చారు పొడిలో వేస్తూ ఉంటాను. మనల్ని మనం ఇలా ఏదో ఒకటి చేసుకుంటూ పని ఇంట్లో ఉంటే ఫిజికల్‌గా యాక్టివ్‌గా ఉంటాము. లేజీగా అనిపించకుండా. మనమేమి సూపర్ హ్యూమన్ రోబో కాదు. అలసట లేకుండా ఎవ్వరము కూడా ఉండము. కాకపోతే రెస్ట్ తీసుకోవాల్సినప్పుడు తీసుకుంటూ, చేసుకోవాల్సినప్పుడు చేసుకుంటూ ఉంటే we don't need any extra help or support. That's all for today. Thank you for watching. Bye.